Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈరోజు టాపిక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పయనం ఎటువైపు? లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి చదువులు చదువుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, లేఆఫ్స్ల పేరుతో ఉద్యోగాల నుంచి తొలగిస్తూ వాళ్ళని రోడ్డు మీద పడేసేటటువంటివి పరిస్థితులైతే మొత్తం దేశం మొత్తం కూడా ఇవే కనపడుతున్నాయి. దీంట్లో దిగ్గజ కంపెనీలు కూడా లేఆఫ్ల పేరుతో ఉద్యోగుల్ని అలాగే తొలగించేస్తున్నారు. ఆ తర్వాత వీళ్ళు ఏ విధంగా, వీళ్ళ భవిష్యత్ ఏంటి, ఎటువైపు మేము మా పయనం ఎటు, తర్వాత ఏంటి, ఏ కంపెనీని వెతుక్కోవాలి ఏంటి అనే అగమ్య గోచర పరిస్థితిలో వీళ్ళందరూ కూడా కొట్టుమిట్టాడుతున్నారు. ఇప్పుడు తాజాగా tcs వేలకు వేల ఉద్యోగాల కోతను విధించింది. ఇప్పుడు టీసీఎస్లో ఉద్యోగాల కోత మొదలైంది. మొత్తంగా 12,261 మంది ఉద్యోగులు ఇంటికి వెళ్తున్నారు. ఇది సాధారణంగా కాదు, చాలా పెద్ద సంఖ్యలో ఉద్యోగుల్ని తొలగించేటటువంటి ప్రక్రియ tcs మొదలుపెట్టింది. మొత్తం ఉద్యోగులు టీసీఎస్లో 6,13,069 మంది ఉన్నారు. కానీ వీళ్లలో ఇంత పెద్ద మొత్తంలో వాళ్ళని లేఆఫ్ల పేరుతో తీసేస్తూ ఉంటే వాళ్ళ పయనం ఎటువైపు? ఇప్పటికే ఎన్నో ఆశలతో ఉద్యోగాలు చేసి అలాగే ఫ్రెషర్స్ అనే ముద్ర పోగొట్టుకునేదానికి వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఒక మంచి పొజిషన్ వచ్చింది, ఇక సెటిల్ అయ్యాము అనుకునేటటువంటి పరిస్థితిలో నిజంగా లేఆఫ్లు అనేవి వాళ్ళకి నిజంగా ఒక పిడుగుపాటు లాంటి వార్తే అని అనుకోవచ్చు. ఇప్పటికే వాళ్ళు ఎన్నో రకాలమైన కమిట్మెంట్స్తో అలాగే ఈఎంఐలు ఇవన్నీ, మాకు ఇంత శాలరీ వస్తుంది కాబట్టి మేము సెటిల్ అయిపోయినట్లే అనుకుంటూ వాళ్ళు ముందుకు పోతూ ఉంటారు. అంటే జీవితంలో ముందుకు వెళ్ళిపోతాం, ఇక సెటిల్ అయిపోయాం అనుకోవచ్చు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా నిజమే నా కొడుకు కానీ ఈ విధంగా సెటిల్ అయిపోయాడు అంటూ వాళ్ళు కూడా స్థిమితంగా ఉంటారు. అటువంటిది ఈ విధంగా లే ఆఫ్లు అంటూ తీసేస్తూ ఉండడంతో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అర్థం కాని పరిస్థితి. అసలు ఈ లే ఆఫ్లు ఈ తీసేయడం వెనక, ఉద్యోగుల్ని ఆ ఉద్యోగాల నుంచి తొలగించడం వెనక ఏమై ఉంటుంది కారణం? ఎందువల్ల ఈ విధంగా? ఒక రకమైన ఆర్థిక అనిశ్చితి కారణంగా దేశంలో ఉన్నటువంటి, అంటే ఈ మధ్యకాలంలో చూసాం ట్రంప్ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల కావచ్చు, అతనికి దేశ విదేశాల్లో కూడా ఇండియా కంపెనీలతో టైఅప్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి పరిస్థితులు కూడా వాళ్ళ ఉద్యోగాలు తొలగింపు ప్రక్రియలో కూడా కారణమై ఉండొచ్చు. ఇంకొకటి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం వింటున్నటువంటి పేరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ కూడా ఒక రకంగా కారణం కావచ్చు. ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని డెవలప్ చేస్తాం, డెవలప్ చేస్తాం అంటున్నారు, డెవలప్ చేస్తూ కూడా ఉన్నారు. దీనివల్ల ఉద్యోగులకి అలాగే మనిషికి సంబంధించినటువంటి సేవల్ని తగ్గించేస్తాయా? ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనిషికి సంబంధించి ఉద్యోగాలపై దీని ప్రభావం తీవ్రంగా పడుతుందా అనేటటువంటి అనుమానాలు కూడా చాలా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ ఏం చెప్తుంది? ఇటు ఈ మధ్యకాలంలో చూసాం మనం, చంద్రబాబు నాయుడు కూడా ఏఐకి పెద్దపీట వేద్దాము, అలాగే ఏఐని ఉపయోగించుకుందాము, అంటే సమయము తగ్గుతుంది, అలాగే తొందరగా పనులు జరుగుతాయి అనేటటువంటి ఉద్దేశం, అంటే ఉద్దేశం కరెక్ట్గానే ఉండొచ్చు, కానీ ఇప్పుడు మనిషికి సంబంధించినటువంటి సేవల్ని ఉపయోగించుకోవడంలో మాత్రం ఖచ్చితంగా విఫలమైపోతున్నారు. అలాగే ఉద్యోగాలకి విలువ లేకుండా పోతుందా? అన్నీ ఏఐ చేసేస్తూ పోతూ ఉంటే ఏఐ వల్ల సమయం ఆదావచ్చు, కానీ ఇక్కడ ఉద్యోగాల మీద అయితే తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఒక రకంగా కారణం అవుతుందా అనేటటువంటి సందేహాలు అయితే ఉన్నాయి. ఇది ముఖ్యంగా మిడిల్ సీనియర్ స్థాయి ఉద్యోగులపై ఇది తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. మిడిల్ సీనియర్ స్థాయి ఉద్యోగులు ఏంటంటే వాళ్ళు ఇప్పటికే సెటిల్ అయి ఉంటారనమాట. అంటే ఫ్రెషర్ అనే ముద్ర నుంచి ఒక మిడిల్ ఉద్యోగులుగా వచ్చి ఉంటారు, అలాగే సీనియర్ స్థాయి ఉద్యోగులుగా వచ్చి ఉంటారు. వాళ్ళకి చెల్లించేటటువంటి వేతనాలు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళను తొలగించేసి వాళ్ళ యొక్క ఆర్థికంగా ఉన్నటువంటి ఎక్కువ చెల్లిస్తున్నారు కదా, దాన్ని ఏమైనా తగ్గించుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? లేకపోతే tcs ప్రకారం అయితే ఇప్పటికే tcs ఏంటంటే వాళ్ళు చెప్పేటటువంటి నిబంధన 225 పని దినాలు ఉండాలి అనేటటువంటి నిబంధన అయితే tcs తీసుకొచ్చింది. అలాగే బెంచ్పై గరిష్టంగా 35 రోజులు ఉండాలి అనేటటువంటి నిబంధన కూడా tcs పెట్టడం జరిగింది. అంటే ఈ ఉద్యోగుల తొలగింపుకి ఇది కూడా ఒక కారణం. ఇది ఉద్యోగులకు రుచించలేదు, దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టును ఆశ్రయించారు. దీన్ని ఏమన్నా tcs సీరియస్గా తీసుకుంటూ ఇది హైకోర్టులో ట్రయల్ జరుగుతూనే ఉంది. హైకోర్టులో ఉండంగానే ఈ తొలగింపు బాంబ్ అనేది మాత్రం తెరపైకి తీసుకొచ్చారు. ఇప్పుడు తెరపైకి తీసుకురావడమే కాదు, తీసివేతలు జరుగుతూనే ఉన్నాయి. అంతేగాని కొత్తగా రిక్రూట్మెంట్లు అనేవి లేవు. కొత్తగా రిక్రూట్మెంట్ లేకపోతే ఇప్పటికిప్పుడు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుతుంటారు, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావచ్చు, మిగతా అన్ని కోర్సులు ఉంటాయి కదా, బీటెక్లో కానీ ఎంటెక్లో కానీ, ఇటువంటి కోర్సులన్నీ చేసి కొత్తగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి ఉద్యోగాల కోసం వచ్చేటటువంటి ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంత చదువు చదివిన తర్వాత ఉద్యోగాలు లేవు. ఒకవేళ ఉద్యోగం వచ్చిందంటే అది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఉద్యోగాల నుంచి తీసేస్తే మళ్ళీ కొత్తగా మరొక ఉద్యోగాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మొత్తంగా వచ్చే 2 సంవత్సరాల కాలంలో అయితే 5 లక్షల ఉద్యోగాలకు ఉద్వాసన పలికే అవకాశాలు ఉన్నాయంటూ తాజా అధ్యయనాల్లో కూడా వెలువడుతుంది, అలాగే తెలుస్తుంది కూడా. కాబట్టి ఇన్ని ఉద్యోగాలు ఉద్వాసనకి గురవుతున్నప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు ఈ సాఫ్ట్వేర్ రంగానికి ఆసక్తితో చదువుకొని రావాలనుకుంటున్నటువంటి ఉద్యోగస్తులు ఏ విధంగా ఉంటుంది వాళ్ళ ఆలోచన? ఒకవేళ ఇటువైపు వెళ్దామా, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది, అది కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందంటే మన ఉద్యోగాలకి కత్తెరలు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఉద్యోగులకి చాలా ఆలోచింపచేసేటటువంటి సమయం అయితే ఆసనమైందనే చెప్పుకోవచ్చు. మొత్తంగా tcs మాత్రం ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుంది. 12,000 పైచిలుకు ఉద్యోగాల్ని నడి రోడ్డు మీద పడేసింది. చూడాలి మరి, ఇక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి రావాలి అనుకుని చదువు చదివేటటువంటి విద్యార్థులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో, మరి ఈ ఉద్యోగులకి ప్రభుత్వం నుంచి ఏదైనా భరోసా వస్తుందా, లేకపోతే టీసీఎస్తో ప్రభుత్వం ఏదైనా మంతనాలు జరిపి వాళ్ళకి తగిన న్యాయం జరుపుతుందా అనేది చూడాలి. ఓకే, ఇది ఇవాల్టి స్పెషల్ టాపిక్. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.